పదమూడు ఐదు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. అదేవిధంగా పహల్గాంలో మరణించిన ప్రతి ఒక్కరికి మన భారతీయులకు మా ప్రగాఢ సానుభూతి. అదేవిధంగా మన భారతీయ సైనికులు ఎవరు చనిపోయినారో వాళ్ళందరికీ కూడా ప్రగాఢ సానుభూతి. అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరన్నా బెట్టింగ్లు ప్లే చేస్తా అంటే ప్లే చేయొద్దని చెప్పండి, వారికి మంచి చేసిన వాళ్ళు అవుతారు. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ. టమాటాలు ఒకటిన్నర కేజీ ఇరవై రూపాయలు, మూడు కేజీలు నలభై రూపాయలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, రెండు కేజీలు యాభై. ఎర్రగడ్డలు కేజీ ఇరవై, నూటికి ఐదు కేజీలు. మిరపకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ఫిరో బీరకాయలు బీరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. క్యారెట్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు క్యారెట్. వంకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై వంకాయలు. వంకాయలు వంకాయలు ఏం రేటు? కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై వంకాయలు. చౌలేకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. క్యాప్సికమ్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై క్యాప్సికమ్. బీరకాయలు బీరకాయలు ఎట్లా? కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై బీరకాయలు. అంతేలే. పదమూడు ఐదు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.